మే పదమూడు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించబోతోంది భారతీయ జనతా పార్టీ జనసేన కూటమితో ప్రతిరోజు రోజు రోజుకు కూడా కూటమి గ్రాఫ్ పెరిగిపోతూ ఉంది ఇప్పటికే వైసీపీ వాళ్ళకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అర్థమైపోయింది అధికారం కోల్పోతున్నామని వాస్తవానికి వచ్చేసినారు వాళ్ళు నామినేషన్ ప్రక్రియ ఇరవై ఐదో తేదీ ముగిసిన తర్వాత రాష్ట్రంలో ఉన్న ముఖ్య వైసీపీ నాయకులు కార్యకర్తలు ఎక్కడ చూసా కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు కడప జిల్లాలో కూడా ఐదు మంది తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు పార్లమెంట్ అభ్యర్థికి కూడా నిన్న మా అధ్యక్షులు బీఫామ్స్ ఇవ్వడం జరిగింది నామినేషన్లు కూడా వేస్తున్నారు కడప అభ్యర్థి సంబంధించి ఇరవై తేదీ ఉదయం పదకొండు గంటలకు నామినేషన్ వేస్తున్నాం ఇంటి నుంచి తొమ్మిది గంటలకు ర్యాలీగా బయలుదేరి ఇరవై నాలుగు పొద్దున ఉదయం పదకొండు గంటల నాలుగు నిమిషాలకు నామినేషన్ దాఖలు చేయబోతున్నాం కడప జిల్లాలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో వ్యతిరేకత కనిపిస్తూ ఉంది ఆ వ్యతిరేకత నుంచి బయటపడేదానికి రకరకాల ప్లాన్లు పన్నాగాలు దుష్ప్రచారాలు సోషల్ మీడియా వేదికగా రకరకాల ప్రచారాలు చేస్తూ ఉన్నారు ఒక పుల్ల గుచ్చుకుంటే అది కూడా చంద్రబాబు నాయుడు గారు రాయితో కొట్టబోయినాడు చంపించబోయినాడు అని చెప్పి ఒక దుష్ప్రచారం చేసి దాన్ని కూడా సానుభూతితో వాడుకోవాలని చూసాడు నిన్న చూశాం ఆయన సోదరి షర్మిళ గారి వ్యాఖ్యలు ఎనభై రెండు ఎంతో డబ్బిస్తే అది కూడా అప్పించాడని చెప్పి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ క్రియేట్ చేసి పెట్టుకున్నాడు అని చెప్పి ఆమె మాట్లాడడం చూసాం అన్ని వ్యవస్థలను మోసం చేయడమే కాదు కుటుంబ సభ్యులను కూడా మోసం చేసే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు దిగజారిపోయినాడు అధికారం రేఖ మళ్ళీ రావడానికి నానా గడ్డి తినేదానికి కూడా వెనుకడ్డంలో ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత ప్రజలు వస్తున్న స్పందన మహిళల్లో వస్తున్న స్పందన చూసి వీళ్ళకందరికీ కూడా ఒక భయం ఎత్తుకుంది వృద్ధులకు వికలాంగులకు వితంతువులకు నలభై ఏళ్ళకు పెన్షను నాలుగు వేల రూపాయల పెన్షను బీసీలకు యాభై ఏళ్ళు దాటిన తర్వాత ఇచ్చే నాలుగు వేల రూపాయల పెన్షను వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షను రేపు ఎస్సీ ఎస్టీలకు కూడా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో పూర్తి స్థాయి మేనిఫెస్టో రిలీజ్ చేయబోతుంది తెలుగుదేశం పార్టీ కూటమి దాంట్లో మరింత ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టబోతున్నాం అవి కూడా పూర్తి స్థాయిలో మేనిఫెస్టో రిలీజ్ చేస్తే రిలీజ్ చేస్తారు పార్టీ అధ్యక్షులు ఒక్కసారి ఆ మేనిఫెస్టో చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలు ఏవైతే అయినాయో నూటికి తొంభై శాతం కూడా నూటికి పది శాతం కూడా పూర్తి చేయాల తెలుగుదేశం హయాంలో ఉన్న పెన్షన్దారుల సంఖ్య ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు తగ్గిపోయింది సాధారణంగా ప్రతి సంవత్సరం పది శాతం పెరగాల ఈయన ప్రభుత్వం వచ్చిన తర్వాత తగ్గిపోతా ఉంది పెన్షన్లు కడప జిల్లా చూస్తే అభివృద్ధి శూన్యం ముఖ్యమంత్రి గారు అధికారం వచ్చిన తర్వాత నా సొంత జిల్లా నేను ఇది చేస్తా అది చేస్తాను అని చెప్పి ప్రగల్భాలు పలికి ఈరోజుకి ఒక్క కార్యక్రమాన్ని ఆయన ఏదైతే ఆయన హయాంలో జీవోలు ఇష్యూ చేశాడో ఈ అభివృద్ధి కార్యక్రమాలు అయితే మేనిఫెస్టోలో చెప్పినాడు జిల్లాకు సంబంధించినటి ఒక్క కార్యక్రమం కూడా పూర్తి చేయలే నీటిపారుదల వ్యవస్థను కడప జిల్లాలో పూర్తిగా నిర్వీర్యం చేసేసినాడు ఈరోజు జిల్లా అంతటా కూడా తీవ్ర కరువు పరిస్థితులు ఉన్నాయి కరువు మండలాలుగా ప్రకటించాలని ఆలోచన రాలే తాగునీటి ఎద్దడైతే చెప్పలేనంతగా ఉంది కడప నగరంలో నాలుగు రోజులకు వారానికి ఒక రోజు తాగునీళ్ళు వస్తూ ఉండాయి ఐదు సంవత్సరాల అధికారంలో ఉండి ముఖ్యమంత్రి గారు ఇక్కడ డిప్యూటీ ముఖ్యమంత్రి ఒక ఆయన కనీసం నగరానికి తాగునీటి సమస్యను పరిష్కరిస్తామో శాశ్వతంగా దీన్ని నివారిస్తామని ఆలోచన కానీ వాళ్ళకి రాలేదంటే ఈ పాలకులకు మళ్ళా ఒక్కసారి ఓటేసే హక్కు అడిగే హక్కు ఉందా అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నా ఎక్కడ పోయినా కడప నగరంలో కూడా ఈ శాసనసభ్యుడికి విమర్శలు చీత్కారాలు ప్రజల నుంచి తిట్ల దండకాలు వస్తూ ఉన్నాయి మళ్ళీ ఎందుకు వచ్చినావు ఏ ముఖం పెట్టుకొని అని ఈరోజు కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తూ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పోటీ చేస్తూ ఉంది షర్మిళ గారు ప్రకటించినారు వాళ్ళ అభ్యర్థిని వీ ఇద్దరు ముస్లిమ్సు మైనారిటీ అభ్యర్థులు అని చెప్పి వీళ్ళు ప్రకటన చేసుకున్నారు మైనారిటీలకు ఈ రాష్ట్రంలో కానీ కడప జిల్లాలో ఎవరన్నా చేసిందంటే అది తెలుగుదేశం పార్టీ వీళ్ళిద్దరినీ కూడా నమ్మే పరిస్థితిలో లేదు మైనారిటీస్ మైనారిటీలు కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీకి ఓటబోతున్నారు కాంగ్రెస్ పార్టీని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ నమ్మే పరిస్థితుల్లో లేరు వాళ్ళు అదే విధంగా అంబటి రాంబాబు గారు చూశారు ఏం మాట్లాడినారో ఇరవై ఐదు మంది ఎంపీలను బీజేపీకి మేము మద్దతు తెలుపుతాం అంటే ఏ అవకాశం దొరికినా ఎటైనా దూకే పరిస్థితి ఉంది మాకు అని చెప్పి ప్రజలకు తేల తేటతల్లం చేసినారు వాళ్ళు మాది ఒక పవిత్ర పొత్తు వాళ్ళు అధికారం రేపు ఎన్నికల తర్వాత ఏ ఏ పక్షానొస్తే ఆ పక్షాన్ని దూకాలని ఆలోచనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది అదే విధంగా కాంగ్రెస్ పార్టీ కూడా రాష్ట్రాన్ని విడగొట్టి మోసం చేసింది అందుకే ఈరోజు రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కావాలని కోరుకుంటా ఉన్నారు అప్పులపాలైన ఆంధ్రప్రదేశ్ను అవినీతిపరమైన ఆంధ్రప్రదేశ్ను అరాచకమైన ఆంధ్రప్రదేశ్ను కాపాడేదానికి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అవసరం చంద్రబాబు నాయుడు గారు గతంలో చేసిన పరిపాలన పోల్చుకొని ప్రతి ఒక్కరూ కూడా మళ్ళీ ఆయన అధికారంలోకి రావాలా ఆయన అధికారంలోకి వస్తేనే ఈ రాష్ట్రం అప్పుల పాలన నుంచి మళ్ళా బయటపడి ముందుకు పోతుంది అని ప్రతి ఒక్కరిలో కూడా ప్రజల్లో ఒక భారీగా అయిన స్పందన కనిపిస్తూ ఉంది ఎక్కడ పోయినా కూడా ఇంకా చాలు వీళ్ళు వీళ్ళ డ్రామాలు చాలు వీళ్ళ అబద్ధాల మేనిఫెస్టోలు చాలు అన్ని వర్గాలను మోసం చేశారు వీళ్ళు ఏ వర్గము సంతోషంగా లేదు అభివృద్ధి లేదు రాష్ట్రంలో రేపు ఎన్నికల్లో డబ్బు వెదజల్లి ఓటుకు నాలుగు వేల ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేలు నాలుగు వేల ఐదు వేల రూపాయలు ఇచ్చి ఓటు కొనుగోలు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మేము ఒక ప్రజలకు ఓటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అయ్యా ప్రజలారా ఇసుక మద్యం మట్టి మాఫియా భూ మాఫియాలతో కోట్లు సంపాదించారు ఎమ్మెల్యేలు వాళ్ళు ఎంత ఇసుక అంత డబ్బులు తీసుకోండి మీరు ఓటు మాత్రం రాష్ట్ర శ్రేయస్సు దృశ్యా జిల్లా శ్రేయస్సు దృశ్య ఈసారి కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీకి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి మీరు పట్టం కట్టండి ఈ రాష్ట్రని కడప జిల్లాను కూడా కాపాడుకోండి ఈ అక్రమార్కుల నుంచి బయటపడి జిల్లాను కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది నాలుగు పర్యాయాలు అంటే ఇరవై సంవత్సరాలుగా కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీకి సీట్లు రాలా ప్రజలు కోటే విజ్ఞప్తి చేస్తూ ఉండ ఈ ఐదు సంవత్సరాలు ఈ పరిపాలన చూసిన తర్వాత అయినా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన రావాలని కోరుకోండి మాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి ఈ జిల్లాను సేవ చేసేదానికి తెలుగుదేశం పార్టీకి ఒక ఒక అవకాశం ఇవ్వండి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారం లేకొస్తే ఏవైతే జిల్లాల అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా మేము పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఇంటికి మేమే వచ్చి అందజేసి పేద ప్రజలందరినీ కూడా సంతృప్తి పరుస్తాం జిల్లాలో తెలుగుదేశం పార్టీకి ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి ఈ నామినేషన్ల సందర్భంగా ప్రజలకు పిలిపిస్తూ కడప నగరానికి సంబంధించి కూడా ఇరవై నాలుగో తేదీ ఉదయం పదకొండు గంటల నాలుగు నిమిషాలకు నామినేషన్ వేస్తున్నాం నగరంలో ఉన్న కడప సంబంధించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు క్లస్టర్ ఇన్ఛార్జీలు యూనిట్ ఇన్ఛార్జీలు బూత్ ఇన్ఛార్జీలు ముఖ్యమైన నాయకులు అందరూ కూడా ఆ నామినేషన్ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను నాకు గొంతు కోసారు జగన్మోహన్ రెడ్డి గారు అంజాద్ బాషా అని ఆయన ఏదో వీడియోలో చూసాం మోసపోయినా మోసం చేశాడు అని ఆయన మోసం గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు మాకు ఏం సంబంధము కాంగ్రెస్ పార్టీ అది దేశంలో అది ఒక పెద్ద పార్టీ ఆ పార్టీ తరఫున ఆయన పోటీ చేస్తా అంటే మా ప్రమేయం ఉంటాం ఉంటుంది దాంట్లో మహాప్రమేయం ఏమి ప్రజలు మాకు ఓట్లేసేదాన్ని సిద్ధంగా ఉన్నారు